మెదక్ జిల్లా గజ్వేల్ నియోజకవర్గం తూప్రాన్ మున్సిపాలిటీ కేంద్రంలో సంత్ శ్రీ సేవాలాల్ రెండు వందల ఎనభై ఐదవ జయంతి ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు భారీ ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం నాయకులు, మత్స్యశాఖ డైరెక్టర్ గడప దేవేంద్ర ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ చదువుకునే మొదటి ప్రయారిటీగా తీసుకోవాలని సూచించారు. దాని ద్వారా జ్ఞానం, సంపద పెరుగుతుందని, వారి కుటుంబాలు బాగుంటాయని తెలిపారు.
మన మహారాజ్ సేవాదల్ ఏదో జయంతి సందర్భంగా తూప్రాన్ ఉన్నటువంటి లంబాడి బంజారీ వాళ్ళ సోదరులు సోదరిమణులు అందరూ కూడా ఎంతో కన్నుల పండుగ జయంతి సంబరాలు జరుపుకుంటున్నటువంటి సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా యొక్క ధన్యవాదాలు. పిలువంగానే వచ్చినందుకు అందరికి కూడా ఈ లంబాడి తాండా నాయకుల తరపు నుండి, మా తరపు నుండి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, గవర్నమెంట్ కూడా సేవాదల్ మహారాజ్కు ఈరోజు గవర్నమెంట్ హాలిడేతోని, గవర్నమెంట్ వాళ్ళ ఫండ్స్తోని ఈ సంబరాలు జరుపుకోవడానికి అనుమతించినందుకు ఈ గవర్నమెంట్ కూడా మా తరపు నుండి, నాయకుల తరపు నుండి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాగనే ప్రతి నాయకులు అందరూ కూడా దీన్ని సహకరించి నాయకులకు సేవాదల్ మహారాజుకు ఘనంగా జయంతి సంబరాలు జరుపుకునేటకు అందరూ కూడా ప్రతి ఒక్కరు తోడ్పడుతూ ఉండాలని, వాళ్ళకు కూడా ఈ దేవుడు ఆయురారోగ్యాలు కల్పిస్తాడని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ మా తూప్రాన్ మండల్ ప్రెసిడెంట్ మరియు డిస్ట్రిక్ట్ మండల్ ప్రెసిడెంట్ వారికి అందరూ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. మహారాజ్ కి.